హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజైతే ఉదయం నుంచి ఈవినింగ్ వరకు నేను చేసే పనులు వ్లాగ్ రూపంలో మీ ముందుకైతే తీసుకొచ్చాను. మార్నింగ్ అయితే లెగ్గానే రవ దోశ వేసానండి. మా మేనల్లుడు వచ్చాడు అన్నాను కదా, మేనల్లుడికి రవ దోశ కావాలత్తా అని అడిగాడు. సరే అని ఉదయం లెగ్గానే ముందైతే పిండి కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఒక గంట నానితే చాలు, చక్కగా వస్తాయి. రవ దోశలు వేసిన వెంటనే వంట అయితే బిగించేసాను. ఈరోజైతే నేను పన్నీర్ కూర వండుతున్నానండి. పన్నీర్ కూర మా అబ్బాయికి అంటే చాలా ఇష్టం. ఫస్ట్లో అయితే అసలు నాకు ఈ కూర వండటమే వచ్చేది కాదు. నార్మల్ కూరల్లాగా నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేపేసి ఆ కూరగాయలు వేసి వండినట్టు వండేసేదాన్ని అండి. కానీ అది బాగానే ఉండేది. కానీ ఇదైతే నేర్చుకున్న కాడి నుంచి ఇక దీని టేస్ట్కి అయితే మా అబ్బాయి ఫిదా అయిపోయాడు అనమాట. పన్నీర్ కూర వండినప్పుడల్లా ఒక ముద్ద ఎక్స్ట్రానే తింటాడండి, అంత ఇష్టం అనమాట పన్నీర్ కూర అంటే. ముందుగా టమోటాలు, ఉల్లిపాయలు, కొన్ని జీడిపప్పు, కొంచెం లవంగం, చెక్క, యాలక్కాయ ఇవన్నీ ఒక స్పూన్ ఆయిల్ వేసి వేయించేసుకోండి. కొంచెం మగ్గిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని కారం కూడా వేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద బాండీ అయితే పెట్టేసి బిర్యానీ ఆకు, షాజీరా ఉంటే వేసుకోండి, నా దగ్గర అయిపోయింది. నేను ఓన్లీ బిర్యానీ ఆకు వేసి 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అంటే ఉల్లిపాయలతో పాటే అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసి నూరుకుంటారు. నాకు ఆల్రెడీ ఇంట్లో చేసింది ఉంది కదా అని నేనైతే అలా వేయలేదనమాట. కొంచెం నూనెలో వేయించేసి మసాలా వేసుకోవచ్చులే అని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత మనం నూరు పెట్టుకున్నాం కదా ఈ ఉల్లిపాయ టమోటా మిశ్రమం, అది కూడా అందులో వేసేసి నూనె పైకి తేలే వరకు కొంచెం మగ్గించుకోండి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే చిన్న మంట మీద వదిలేస్తే చక్కగా ఉడికిపోద్ది అనమాట. అది ఆల్రెడీ మనకు ఉడికే ఉంది కదా, ఇంకొంచెం ఉడుకుద్ది. ఇలా ఉడికిన తర్వాత ఇంకొకసారి కలిపేసుకొని అదే మిక్సీ జార్లో వాటర్ పోసుకొని కొన్ని వాటర్ అయితే వేసేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, కొన్ని అయితే చాలు. ఇలా కలిపేసి మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఈలోపు అయితే పన్నీర్ అయితే తీసుకొని నేను ముక్కలు కోసుకుంటున్నాను. పన్నీర్ అయితే నేను డీమార్ట్లో తెచ్చానండి. డీమార్ట్కి వెళ్ళినప్పుడల్లా పన్నీర్ తీసుకొస్తానమాట మా అబ్బాయి కోసం. మా అబ్బాయి చాలా ఇష్టంగా తింటాడని ముందు నేను డీమార్ట్కి వెళ్తే తెచ్చేది పన్నీరేనండి. బయట కూడా మ్యాక్సిమం దొరుకుద్ది కానీ మాకు వెళ్ళి తెచ్చుకునే అంత వీలు ఉండదు. ఎప్పుడైనా ఇలా డీమార్ట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాం అనమాట. అక్కడ కూడా కొంచెం ఆఫర్స్ తక్కువకి వస్తేనే తెస్తాము. చూసుకొని డేటు అన్నీ మంచిగా ఉందనుకుంటేనే తీసుకొస్తాను, ఏది పడితే అది తెచ్చానండి నేను. ఇలాగా అది ఉడికేలోపు అయితే పన్నీర్ని చక్కగా చిన్న చిన్న ముక్కల కింద అయితే కోసేసుకున్నాను.
చూసారా ఎంత చక్కగా ఉందో. కొసి మూత తీసి చూస్తే కొంచెం ఉడికింది కదా, ఇందులో ఈ పన్నీర్ ముక్కలు అయితే వేసేసుకోండి. దీంట్లో క్రీమ్ వేసుకుంటే బాగుంటుంది కదా. నేనైతే ఇంట్లో పాల మీద మీగడ నెయ్యి కోసం తీసుకుంటాం కదండి, ఆ క్రీమే వాడేస్తానన్నమాట. సపరేట్ క్రీమ్ అయితే తెచ్చి వేయను నేను. పాల మీద మీగడ ఉంటుంది కదా, అదే వాడతాను. లాస్ట్లో కొంచెం ఉప్పు వేసుకోండి. నేను ముందు ఉప్పు వేయటం కూడా మర్చిపోయాను. ఉప్పు వేసుకొని పాల మీద మీగడ తీసి స్పూన్తో ఇలాగ ఫోర్క్తో బీట్ చేసామంటే క్రీమ్లా తయారవుద్ది. ఆ క్రీమ్ తీసుకొచ్చి లాస్ట్లో ఒక 5 నిమిషాల్లో కూర దించేస్తాం అన్నప్పుడు క్రీమ్ అయితే ఆ కూర మీద వేసుకోండి. క్రీమ్ వేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర జల్లి సర్వ్ చేసుకోండి. ఇది చపాతీలోకి బాగుంటుంది అనిపించి మేమైతే చపాతీ వేసుకుందామని కొంచెం రైస్ కొంచెం చపాతీ అయితే పెట్టానన్నమాట. మా మేనల్లుడు చపాతీ చేస్తున్నాడు, నేను ఈలోపు కూర అయితే సర్వ్ చేస్తాను. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మనకి లైట్గా బగారా రైస్లో కూడా బాగుంటుంది అనమాట. ఇక ఈవినింగ్ అయితే నేను బజార్ వెళ్ళానండి. పాత సామాను కొన్ని ఉంటే మార్చేసి ఏదైనా ఒక బాండీ తీసుకుందామని అయితే వెళ్ళాము. పాత సామాను ఇచ్చేసి ఒక బాండీ అయితే తీసుకొని ఇంటికి వచ్చేసాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు లాగ్ అనమాట. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్.